పాలవుతారు. పిల్లల్లో సాధారణంగా మూడు రకాల నులి పురుగులు కనబడతాయి. ఏలికపాములు, నులి పురుగులు, కొంకి పురుగులు. ఈ నులి పురుగులు తమ మలంతో నేలను కలుషితం చేస్తాయి. ఈ గుడ్లు నేలలో లార్వాలుగా వృద్ధి చెందుతాయి. మిగతా పిల్లలు ఈ గుడ్లను ఆహారంలో గుడ్లు, లార్వాలు క్రిములుగా అభివృద్ధి చెందుతాయి. ఈ నులి పురుగులు తిరిగి గుడ్లను ఉత్పత్తి చేస్తాయి.
నులి పురుగుల సంక్రమణ ఇంత సులభంగా జరుగుతుందని నాకు తెలీదు. నులి పురుగుల సంక్రమణ పిల్లల ఆరోగ్యంపై ఏ విధమైన ప్రభావం ఎలా చూపుతుందో మనం ఒక్కసారి చూసి తెలుసుకుందాం. నులి పురుగుల సంక్రమణ వల్ల పిల్లలు తరచుగా అనారోగ్యం పాలవుతారు. చదువు పట్ల ఆసక్తి తగ్గుతుంది.
20 times. 20 times. ఇది అయిన తర్వాత మళ్ళీ ఇది.
రెండు సార్లు జరుపుకుంటాం. ఎందుకు జరుపుకుంటాం అంటే చిన్న పిల్లలు ఆరోగ్యంగా చాలా మంది అంతకుముందు వేయకముందు 65% మంది పిల్లలు దీంతో బాధపడేవారు. ఇది వేసిన తర్వాత మన తెలంగాణలో 1 to 2% మాత్రమే బాధపడుతున్నారు. అంటే ఇది ఎంత మహత్తరమైన కార్యక్రమమో దీని ద్వారా తెలుస్తుంది. ఈ కార్యక్రమం ఆల్బెండజోల్ టాబ్లెట్ వేయడం వల్ల. మరి ఇది నులి పురుగు అంటే ఏంటంటే ఖచ్చితంగా మీరు చాలా స్పష్టంగా చూశారు. ఎందుకంటే ఇది చాలా మందికి ఎప్పుడైతే దీనికి కారణం, ముఖ్య కారణం మనం బయట గ్రామాల్లో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా కానీ ఓపెన్ ఎయిర్ డెఫికేషన్ అంటే బహిర్గతంగా మల విసర్జన చేస్తూ ఉంటారు.
You belated, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. So belated happy Rakhi Bandhan also. Thank you అమ్మా, thank you very much. So మనం ఆరోగ్యం, ఈ అన్ని ప్రోగ్రామ్స్ మనం మన ఆరోగ్యం గురించి చేస్తున్నాము. ఆరోగ్య పాఠశాల కార్యక్రమం కావచ్చు, లేదు ఇటువంటి నేషనల్ డీవార్మింగ్ డే కార్యక్రమం కావచ్చు, these all programs are particularly related to our health and hygiene. Health and hygiene అంటే చాలా ఇంపార్టెంట్. ఇందాక అందరూ చెప్పారు, మీరు 10 మినిట్స్ వీడియోలో కూడా చూసారు. I request you all, ఇప్పుడు మీరు నేర్పించుకున్న తర్వాత మా ఆబ్జెక్టివ్ కూడా అదే, మీలో మార్పు రావాలి. తప్పకుండా మీ మధ్యలో చాలా మార్పులు రావడం జరిగింది. మీ ద్వారా మళ్ళీ మీ పేరెంట్స్లో కానీ, మీ బ్రదర్ సిస్టర్స్లో కానీ, మీ రిలేటివ్స్లో కానీ, మీ విలేజ్లో కూడా మార్పు రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సింపుల్ చెప్తాము అంటే, ఇప్పుడు మీ కొందరికి అడిగితే మరి మీరు అంటున్నారు మీ విలేజ్లో ఎక్కడైనా ఓపెన్ డిఫికేషన్ జరగడం లేదు, కానీ ఉన్నాయి, పక్కా ఉంది. కొందరి దగ్గర టాయిలెట్స్ ఉన్నా కూడా, ఐహెచ్హెచ్ఎల్స్ ఉన్నా కూడా ఇప్పుడు కూడా బయట వెళ్తున్నారు, మలమూత్ర విసర్జన కోసం ఇప్పుడు కూడా బయట వెళ్తున్నారు. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఈ అంశం నేర్చుకున్నారు కాబట్టి what is your social responsibility? మీరు ఇటువంటి అక్కడ ఎవరైతే వెళ్తున్నారో మీరే వాళ్ళకి కన్విన్స్ చేయాలి. ఎట్లా కన్విన్స్ చేస్తారు? ఇప్పుడు మీరు బయట మలమూత్ర విసర్జన వేసిన తర్వాత వర్షం ఎప్పుడైనా పడిన తర్వాత అవి మళ్ళీ ఎక్కడికి వస్తాయి? మన వాటర్ బాడీస్లో వస్తాయి. ఎక్కడికి వస్తాయి? మన అగ్రికల్చర్ ఫీల్డ్స్లో వస్తాయి. ఎక్కడికి వస్తాయి? మన ఇంటికి వస్తాయి. మళ్ళీ అదే మనం తింటాం.
సో అంటే అది తినిన తర్వాత what is happening, మనకి ఎటువంటి వార్మ్స్, మన స్టమక్లో వార్మ్స్ అవుతాయి. వార్మ్స్ అయిన తర్వాత మళ్ళీ కడుపు నొప్పి కావచ్చు, లేదు వామిటింగ్ కావచ్చు, డయేరియా కావచ్చు, అనీమియా కావచ్చు, అండ్ రకాల రకాల డిసీజెస్ వస్తాయి. దీంతో లాంగిటివిటీ, లైఫ్ లాంగిటివిటీ కూడా మేజర్గా కొందరు ఎక్కువ వయస్సు ఉన్నా కూడా బయట మలమూత్ర విసర్జనకి వెళ్తే వారి లాంగిటివిటీ కూడా, అంటే ఏజ్ లాంగిటివిటీ కూడా తగ్గుతాయి. ఎందుకంటే వారికి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. ఇప్పుడు చిన్న పిల్లలకి అంటే ఇమ్యూనిటీ మంచిగా ఉంటుంది, తర్వాత పెద్ద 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 అయిన తర్వాత ఇమ్యూనిటీ తగ్గుతాయి. సో వాళ్ళు కొందరు ఎవరైతే పెద్ద వాళ్ళు ఉన్నారో ఇప్పుడు బయటకి వెళ్తున్నారంటే వాళ్ళకి ఇంకా నాశనం, అంటే వాళ్ళు డెత్ కూడా అవ్వచ్చు ఇటువంటి కారణం వల్ల. So that you should try to communicate, అంటే అదే మా ఆబ్జెక్టివ్. Because మీరే ఫ్యూచర్, మన ఇప్పుడు ఇండియా ఫ్యూచర్, మన ఆదిలాబాద్ ఫ్యూచర్, మీ విలేజ్ ఫ్యూచర్, ఈ స్కూల్ ఫ్యూచర్, ఎక్కడైనా అంటే you are our future. మీరు అంతా మంచిగా నేర్పించగలిగితే you will implement in your daily lives, you will also bring about the change in the daily lives of the society around you. That is what I'm requesting. అన్ని నేర్పించుకున్న తర్వాత ఒకటి సోషల్ రెస్పాన్సిబిలిటీగా కూడా మనం తప్పకుండా ఇది అమలు చేయాల్సిందే. తర్వాత ఈరోజు మనం ఆల్బెండజోల్ టాబ్లెట్ అంటే ఇది మీరు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏమైతే అంటే ఇది అంతా ఇన్స్టిట్యూషనల్ లెవెల్లో మనం ఇవ్వాలి, మనం ఇంటికి ఇవ్వకూడదు. సో మీరు కూడా ఎప్పుడైనా మీ విలేజ్కి వెళ్ళేటప్పుడు అప్పుడు అడగండి మీ చిన్నారితో కానీ మీ చుట్టాలతో కానీ, మీరు అప్పుడు ఆల్బెండజోల్ టాబ్లెట్ వేసుకున్నారా వేసుకోలేదా, అంగన్వాడీ సెంటర్లో ఇచ్చిండ్రా ఇవ్వలేదా, స్కూల్లో ఇచ్చిండ్రా ఇవ్వలేదా. సో వాళ్ళకి కూడా మళ్ళీ అవగాహన తీసుకుని రండి. తప్పకుండా అక్కడ ఇన్స్టిట్యూషన్లోనే వేసుకోవాల్సిందే. పేరెంట్స్ మధ్యలో కూడా అవగాహన రావాలి. కొందరు పేరెంట్స్ అంటే డౌట్లో ఉంటారు.